హలో ఫ్రెండ్స్, చాలామంది ఈ వినాయక చవితికి చిన్న చిన్న మండపాల నుండి పెద్ద పెద్ద మండపాలు పెడతా ఉంటారు. ఎలాంటి మండపాలు పెట్టినా సరే మనకు పోలీస్ స్టేషన్ నుండి పర్మిషన్ తీసుకుని రావాలి. దానిని ఎన్ఓసి అంటారు. దీనికోసం మనం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఎలాంటి కష్టం కూడా పడాల్సిన అవసరం లేదు. జస్ట్ చిటికెలో మీరు ఎన్ఓసిని పొందవచ్చు. దీనికోసం మీరు చేయవలసిందల్లా మీ క్రోమ్ను ఓపెన్ చేసి ganeshutsav.net అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఈ వెబ్ పేజీని ఓపెన్ చేయండి. వచ్చిన వెబ్ పేజీలో ఈ రెండు ఆప్షన్లు కనబడిస్తాయి. అందులో అప్లై here అని, డౌన్లోడ్ ఎన్ఓసి అని ఉంటుంది. మనం ఎన్ఓసికి అంటే పర్మిషన్ కోసం అప్లై here మీద క్లిక్ చేయండి. తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మొబైల్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీని వెరిఫై చేయండి. అందులో అప్లికెంట్ నేమ్ వద్ద మనం ఉత్సవ సమితి యొక్క హెడ్ ఎవరైతే ఉంటారో ఆయన పేరు ఎంటర్ చేయండి. పక్కన అప్లికెంట్ ఈమెయిల్ దగ్గర అప్లికెంట్ యొక్క ఈమెయిల్ని ఎంటర్ చేయండి. అప్లికెంట్ అడ్రస్ దగ్గర ఆయన యొక్క ప్రస్తుతం అడ్రస్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ అప్లికెంట్ అసోసియేషన్ నేమ్ దగ్గర ప్రతి ఒక్కరికి కమిటీలు ఉంటాయి. ఆ కమిటీ పేరును ఎంటర్ చేయండి. ఉదాహరణకి శ్రీ గజానన భక్త మండలి, శ్రీ సిద్ధి వినాయక భక్త మండలి లాంటివి. నెక్స్ట్ ఇన్స్టాలేషన్ ప్లేస్, అది టెంపుల్ కానీ అపార్ట్మెంట్లో కానీ, committee hall, government land, private land లేదా అదర్ ప్లేసెస్. మీరు ఎక్కడ పెడతారో అది సెలెక్ట్ చేయండి. దాని లొకేషన్ లేదా డోర్ నంబర్ని ఎంటర్ చేయండి. కొన్నిటికి డోర్ నంబర్ లేకున్నా కానీ లొకేషన్ కూడా ఎంటర్ చేయవచ్చు. అలాగే స్ట్రీట్, డిస్టిక్, సిటీని ఎంటర్ చేయండి. మీరు ఏ ఊర్లో అయితే ఉంటారో ఆ సిటీ పేరు ఎంటర్ చేయండి. పోలీస్ స్టేషన్, మనం ఏ పోలీస్ స్టేషన్ కిందకు వస్తామో ఆ పోలీస్ స్టేషన్ని ఎంటర్ చేయండి. ఐడియల్ హైట్, పండల్ హైట్ అది కూడా ఫీట్స్లో ఎంటర్ చేయండి. కింద 5 మంది కమిటీ మెంబర్స్ డీటెయిల్స్ ఇవ్వాలి. దానితో పాటు వారి ఫోన్ నంబర్స్ని ఎంటర్ చేయండి. చివరిగా డేట్, విగ్రహ ట్రాన్స్పోర్టేషన్ టైప్ని సెలెక్ట్ చేసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ టైప్లో auto, mini truck, tractor, crane లాంటివి ఉంటాయి. మీరు ఎందులో తీసుకుని వెళ్తారో అది సెలెక్ట్ చేసుకోండి. చివరిగా సబ్మిట్ చేయండి.
ఇంతటితో మీ అప్లికేషన్ సబ్మిట్ అయినట్లే. తర్వాత మీకు మెసేజ్ కానీ ఫోన్ కాల్స్ కానీ వస్తుంది. మళ్ళీ మీరు అప్లై చేసిన ఎన్ఓసిని డౌన్లోడ్ చేయడానికి డౌన్లోడ్ ఎన్ఓసి అని క్లిక్ చేయండి. ఓటీపీని ఎంటర్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరాలంటే షేర్ చేయండి. Thank you for watching. Bye bye.